పడిలెగిసే కెరటం, పడిలెగిసి ఉవ్వెత్తున సునామీ సృష్టించే కెరటం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇంతకుముందు జరిగిన పరిణామాలను ఒకసారి విశ్లేషించుకుంటే 1977లో ప్రజా అభిమానం కలిగినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1977లో జనతా పార్టీ ప్రపంచంలో ఘోరంగా ఓడిపోయారు. అదే 2 సంవత్సరాలు 1978లో జరిగిన ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిచి మరొకసారి అధికారంలోకి వచ్చారు. అలాగే శ్రీ కరుణానిధి గారు కూడా 1991లో ఘోర పరాజయం చెంది ఆయన ఒక్క సీటునే గెలిచారు. అదే తర్వాత జరిగినటువంటి 1996 ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిచారు. అలాగే శ్రీ జయలలిత గారు 1996లో ఘోర పరాజయం చెంది 2001లో అఖండమైన విజయం సాధించారు. అలాగే అత్యంత ప్రజాభిమానం కలిగినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు 1989లో ఘోర పరాజయం పొందారు. అలాగే 1994లో భారీ విజయం సాధించారు. ఒక ఓటమి మరొక విజయానికి మెట్టు. మనలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకుని ఎక్కడెక్కడ ఏ జరిగాయో ఏ లోపాలో పరిశీలించుకుని మరొక్కసారి జరిగే రేపు 2029 ఎలక్షన్లకు మరింత రాటుదేలి అఖండ మెజార్టీతో ప్రజాభిమానంతో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎవరూ నిరుత్సాహపడకుండా అనుక్షణం పార్టీ కోసం పనిచేసి పార్టీని విజయ తీరాలకు జరిపించి.